హలో అండి, welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. రేపు మా తేజు బర్త్డే అనమాట, సండే ఆగస్టు 31. అందుకనే సాటర్డే నైట్ మేము మూవీకి అయితే వెళ్తున్నామండి. నరసింహ మూవీకి అయితే వెళ్దామనేసి టికెట్స్ అయితే తీస్తారు, పొద్దున్నే తీస్తారు. కాకపోతే మూవీ అయితే నైట్ 10 కల్లా అనమాట. ఇంకైతే మేము షాపింగ్ చేద్దామని ఈరోజు జూడియో అయితే ఓపెన్ చేశారు. ఇంకా అది చూడడానికి అయితే వచ్చామండి. అస్సలు ఖాళీ లేదు ఈ రోజైతే, ఎందుకంటే ఈ రోజే కదా ఓపెనింగ్. చాలా జనం ఉన్నారు. చూసామంతే, ఏం తీసుకోలేదు. చాలా మోడర్న్గా ఉన్నాయి అందులో బట్టలు అయితేని. మా తేజకు కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము, మళ్ళీ పక్కన పెట్టి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా సినిమాకి అయితే వెళ్తున్నాము. టైం ఉంది కదా, ఈలోగా మల్టీప్లెక్స్లో కాసేపు తిరుగుదాం అనేసి ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. అక్కడి నుంచి ఇంటి దగ్గరే భోజనం అయితే చేసి వచ్చేసామండి. ఇంకేమీ బయట అయితే ఏమీ తినలేదు. చూసారు కదా, లైటింగ్ తోటి మల్టీప్లెక్స్ అయితే చాలా బాగా కలకలలాడుతూ ఉంది. బయట మూవీ చూసి చాలా రోజులైంది. పిల్లల్ని తీసుకుని వచ్చి చూడడం అంటే చాలా రోజులైంది. మల్టీప్లెక్స్లోనే తీసారండి. ఇంకా అందుకనే లోపల ఏమన్నా చూద్దాము, టయానికి అప్పుడు వెళ్దాంలే అనేసి లోపలైతే తిరిగాము. మొన్నటి నుంచి అనుకుంటున్నాము ఈ మూవీకి వెళ్ళాలని, కాకపోతే టికెట్స్ అయితే దొరకట్లేదు. టికెట్స్ ఉంటేనేమో మాకు ఖాళీ ఉండట్లేదు, మా హస్బెండ్కి కూడా. ఇంకా అందుకని ఇంకా సాటర్డే నైట్ అయితే 10 గంటలకు తీసారండి టికెట్స్ అయితే. మూవీ అయ్యేసరికి 12:30 అలా అవుతుంది అనమాట. ఇంకా అందుకనే రేపు ఎలాగా సండే కదా అనేసి నైట్ అయితే తీసుకున్నాము. అక్క వాళ్ళని రమ్మంటే ఇంకా వాళ్ళకైతే పాప ఉంది కదా, ఇంకా వాళ్ళైతే రాలేదు. అత్తయ్య వాళ్ళైతే ఊరెళ్ళారనమాట. ఇంకా మేమైతే పిల్లలు తీసుకుని మూవీకి అయితే వెళ్ళిపోయాము. మూవీ చూడడానికి ఇంకా అరగంట టైం ఉందనేసి ఈలోగా 99 స్టోర్కి అయితే వెళ్ళామండి. మా హస్బెండ్ రాను, మీరే వెళ్ళరండి అన్నారు. ఈలోగా మా తేజు నేనైతే ఒకసారి అయితే చూసి వచ్చేసాము. ఇంకా వేరే షాపులు ఏం తిరగలేదు. వేరే షాపులకి వెళ్తే మళ్ళీ ఆ చైన్ కావాలి, ఇవి కావాలి అని అడుగుతూనే ఉంటుంది. ఇందులో అయితే ఏం తీసుకుందామన్నా చాలా కాస్ట్ ఉంటాయండి. ఇంకా 99 స్టోర్లు అయితే పర్వాలేదు, అందులో అయితే బాగానే ఉన్నాయి. మా తేజుకైతే రేపు బర్త్డేకి ఇవ్వడానికి కొన్ని గిఫ్ట్స్ అయితే చూసాను అందులోని, రేపు వచ్చి తీసుకుందామని ఇప్పుడైతే ఏం తీసుకోలేదు. ఇంకా వచ్చేటప్పుడే ముందే మేము స్నాక్స్ అయితే తీసేసుకున్నామండి. చికెన్ పాప్కార్న్ అయితే తీసుకున్నాము. బయట నుంచి అయితే తీసుకురానివ్వరు, లోపలే తీసుకోవాలన్నమాట. ఇంకా చికెన్ పాప్కార్న్ అయితే ఒకటి తీసుకున్నాము. పిల్లలు అయితే ఇంకా అదే కావాలన్నారు. ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. ఇంకా స్నాక్స్ అయితే ఇంకా మధ్యలో ఇంటర్వెల్ అయితే ఏం తీసుకోలేదండి. మేము మూవీ చూసి బయటకు వచ్చేసరికి 12:30 అవుతుంది. అందరూ కూడా వెళ్ళిపోయారనమాట. మల్టీప్లెక్స్ అంతా ఖాళీగా ఉంది. మూవీ అయితే చాలా బాగుందండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది అనమాట. పిల్లలకి ఇలాంటి మూవీస్ చూపిస్తూ ఉండాలి, అప్పుడే దేవుడి మీద అనేది భక్తి కలుగుతుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది, మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది ఈ మూవీ అయితే. పిల్లలైతే మధ్యలో ఒకసారి పడుకుని పోయారు, మళ్ళీ లాస్ట్లో లేచారనమాట. ఇంకా అందుకనే వాళ్ళకైతే సరిగ్గా అర్థం కాలేదు. మా అంశుకైతే ఇందులో సాంగ్స్ అయితే బాగా నచ్చాయండి. మా అంశు అయితే ఈ మూవీ చూసి వచ్చిన కాడి నుంచి ఇంకా రోజు ఆ సాంగ్సే పెట్టుకుని వింటున్నాడు అనమాట. బాగా నచ్చాయి అంటే ఇందులో సాంగ్స్ అయితేని. ఇంకా పొద్దున్నే లేగడం ఈ సాంగ్సే పెట్టుకుని అయితే వింటున్నాడండి. బాగానే బాగా నచ్చింది అనమాట. మూవీ చూసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళేసరికి 1 గంట అయ్యింది. తర్వాత రోజు సండే అనమాట. ఇంకా ఆ రోజే మా తేజు బర్త్డే. సండేనే పుట్టింది, ఈసారి సండేనే వచ్చింది బర్త్డే కూడా.
మా ఊర్లో పిల్లలందరూ కూడా వినాయకుడిని అయితే పెట్టుకున్నారండి. చిన్న వినాయకుడిని ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం పెట్టడం. ఇంకా అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు పూజలు అయితేని. వేరే చోట పెడతారు కానీ ఇక్కడైతే పెట్టలేదనమాట. ఇంకా పిల్లలందరూ కూడా వేసుకుని అయితే పెట్టుకున్నారు. చాలా బాగా చేసుకున్నారండి పూజలు అయితేని. ఇంకా ఆ రోజు సాయంత్రమే మా తేజుకి అయితే కేక్ కట్ చేయించడానికి ఇంకా అన్ని కూడా రెడీ చేసుకున్నాం అనమాట. నేను మా హస్బెండ్ అయితే వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చాము. ఇంకా కొన్ని చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే తీసుకున్నానండి. ఎప్పుడు తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం గిఫ్ట్స్ అయితే తీసుకోవడము. తనకి యూజ్ అయ్యేలాగే కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకున్నామండి. తనకి యూజ్ అవుతాయి అనమాట బాగానే. తనకి ఇష్టం కూడా, అంతకు ముందు రోజు అడిగింది, అందుకనే కొన్ని అయితే తీసుకున్నాము. ఇంకా కేక్ అయితే చూసారు కదా, 1 కిలో కేక్ అయితే తీసుకున్నాము, కూల్ కేకు. ఇంకా పిల్లల్ని అవి పిలుద్దామనేసి 1 కిలో అయితే తీసుకున్నాము. మా అందరికైతే ఒక హాఫ్ కిలో అయితే సరిపోదును, పిల్లల్ని పిలుద్దాం కదా అనేసి 1 కిలో కేక్ అయితే తీసుకున్నాము. కాకపోతే పిల్లలందరూ కూడా వినాయకుడి ఊరేగింపుకి వెళ్ళారు కదండి, సరిగ్గా రాలేదనమాట. అసలు మానేద్దామని అనుకున్నాము పిల్లల్ని పిలవడం. ఈసారికి మళ్ళీ పిలుద్దాంలే అని కొంతమందిని అయితే పిలిచామన్నమాట. ఇంకా చాలామంది అయితే అలసిపోయి ఇంకా రాననేసారు. ఇంకా అందుకని కొంతమంది పిల్లలకి ఇంకా కేకు అన్నీ కూడా ఇచ్చేసి ఇంకా పంపించేసామన్నమాట. ఇంక ఇంట్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం సింపుల్గాని. బర్త్డే కదా బ్లాక్ వేసింది ఏంటి అని అనుకోవచ్చు, కాకపోతే వేరే డ్రెస్ అయితే తీసుకున్నామండి. అదైతే తనకు అస్సలు నచ్చలేదు, అందుకని ఆ డ్రెస్ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మార్చేసి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. ఆ రోజు షాప్కి వెళ్ళినప్పుడు ఈ డ్రెస్ని వేరే డ్రెస్ అయితే చూపించారు. అదైతే క్రాప్ టాప్ అనమాట, ఆనియన్ పింక్ అనమాట. అది తీసుకున్నాము. అది తీసుకొచ్చిన తర్వాత తనకేమో నచ్చలేదు, ఇదే నచ్చిందనమాట. తనకైతే ఎప్పుడు కూడా బ్లాక్ డ్రెస్ లేదు, ఇంకా జీన్స్ కూడా లేదు. ఇదైతే కొంచెం మోడర్న్గా ఉంది, ఇదే కావాలని పట్టింది. వేరే డ్రెస్ అయితే ఏం తీసుకోలేదండి. ఇంకా అక్క వాళ్ళ పాప బర్త్డేకి అయితే తీసుకుందాంలే అనేసి ఇది ఒకటే అయితే తీసుకుని వచ్చేసాము. ఆ రోజైతే ఇంకా వేరే టైప్ తీసుకున్నాం అసలు మేము. మళ్ళీ అది మార్చేసి ఈ డ్రెస్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. తనకైతే ఇది బాగా నచ్చింది అనమాట. వేసుకున్నా కూడా బాగుంది. బర్త్డేకి అయితే బ్లాక్ వేసుకోకూడదన్నా ఏం లేదనమాట, ఎందుకంటే బాగా నచ్చింది తనకిది. ఇంకా సర్లే అనేసి మేము కూడా ఏమీ అనలేదు. ఇంకా చూసారు కదా, కేక్ అయితే కట్ చేస్తూ ఉంటే మంచి ఇంకా దాని మీద ఉన్న చాక్లెట్లు అవి తింటూ ఉన్నాడనమాట. మా ఇంట్లో ఇంకేది వచ్చినా కూడా ఇలా సింపుల్గా అందరం కూడా ఫ్యామిలీతో అయితే చేసుకుంటామండి. బర్త్డే అయినా పెళ్లి రోజు అయినా ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాము. మా ఇంట్లో పెళ్లి రోజు అయినా బర్త్డే అయినా కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఫ్యామిలీ అంతా కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం సింపుల్గాని. మా తేజు బర్త్డేకి ఇంటి దగ్గర ఎవరిని పిలవకూడదు, సింపుల్గాని ఇంట్లో మట్టికి చేసుకుందాం ఫ్యామిలీ అంతా కలిసి అనుకున్నాము. ఎప్పుడు కూడా పిలిచేవాళ్ళమండి. ఇంకా వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఎందుకులే చిన్నపిల్లలాగా అనేసి ఫస్ట్ మానేసాము. ఇవాళ అయితే సండే కదా, స్కూల్కి కూడా వెళ్ళలేదు. స్కూల్కి వెళ్తే స్కూల్లో పంచేది అనమాట చాక్లెట్లు, బిస్కెట్లు, ఇంకా టీచర్స్కి ఏమో పెన్నులు, స్వీట్స్ అవి పట్టుకెళ్ళేది. ఇంక ఈసారి అయితే సండే వచ్చింది కాబట్టి ఇంటి దగ్గరైనా కొంతమందికి ఇస్తాననేసి అందనమాట.
అలా అందనేసి కొన్ని అయితే తీసుకొచ్చాము, చాక్లెట్లు, బిస్కెట్లు. ఇంకా 1 కిలో కేక్ అయితే తీసుకొచ్చాము, కూల్ కేకు. పిల్లలందరూ కూడా వినాయకుడు ఊరేగింపుకి అయితే వెళ్ళిపోయారండి. అందుకని ఎవరు కూడా సరిగ్గా రాలేదు. చిన్న చిన్న పిల్లలు అయితే వచ్చారనమాట. వాళ్ళకైతే కేకు, చాక్లెట్లు, ఇంకా కూల్ డ్రింక్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకైతే మా చిన్న తల్లి చూసారు కదా, ముందే పడుకుండిపోయింది ఈ రోజు అయితేని. లేకపోతే చాలా హడావిడి అయితే చేసేద్దును, వాళ్ళ అక్కతో పాటు కేక్ కటింగ్ అయితే చేద్దును. ఇంకా నేను మా హస్బెండ్ అయితే కేక్ తినిపించిన తర్వాత అత్తయ్య మావయ్య కూడా వెళ్ళి కేక్ అయితే తినిపించారు. తర్వాత అక్క బావగారు కూడా వెళ్ళారనమాట. ఇంకా చూసారు కదా, మా అంశు అయితే దాని మీద ఉన్న చాక్లెట్ తింటున్నాడు. దాని మీద అదే ఫ్లవర్లా పెట్టారు కదండి, అదైతే బాగుంటుంది కదా చాక్లెట్ లాగా. ఈ రోజైతే ఇంట్లో వంట పని అయితే లేదు. మా హస్బెండ్ అయితే వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చేసారనమాట అందరికీ. బయటికి వెళ్దాము ఫ్యామిలీతోటి, రెస్టారెంట్కి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే కుదరలేదండి వెళ్ళడము. అందుకని ఇంకా బయట నుంచి అయితే తీసుకొచ్చేసారు. కేక్ కటింగ్ అయితే చేయించాలి కదా, లేట్ అయిపోద్ది అనేసి మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. ఇంకా ఫ్యామిలీతోటి గడుపుదాం ఈరోజు, ఇంకా అందరం సరదాగా కూర్చుని తినొచ్చు అనేసి ఇంకా బయటకైతే వెళ్ళలేదు. పిల్లలకి నచ్చినవి తీసుకొచ్చారనమాట. మా తేజు అయితే చాలా బతిమాలింది బయటికి వెళ్ళడానికి, కాకపోతే ఇంకా కుదరలేదనమాట. ఇంకా పాప కూడా పడుకుంది కదా, చూసారు కదా, ఎంత లేపినా లేగట్లేదు. అదే నార్మల్గా అనుకుంటే చిన్న చప్పుడు వచ్చినా లేచిపోద్ది. ఇప్పుడు మాత్రం ఎంత లేపినా ఎంత సౌండ్ చేసినా లేగట్లేదనమాట. కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే కేకు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఇంకా కూల్ డ్రింక్ అయితే ఇచ్చేసామండి. వాళ్ళు ఇంకా అట్టుకుని అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గిఫ్ట్లు అయితే తీసుకున్నాం కదా. అక్క వాళ్ళు అయితే కప్పు మీద ఫోటో అయితే వేయించారనమాట చిన్న పాపదేని. ఇంకా మా తేజుది కూడా ఇద్దరిది కూడా ఒక ఫోటో అయితే వేయించింది మా అక్క అయితేని. చాలా బాగుంది ఆ ఫోటో అయితే, ఇద్దరిది కలిపి వేయించింది అనమాట. అంటే వాళ్ళ చెల్లి వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇస్తున్నట్టుగా ఇచ్చిందనమాట. టయ్యానికి అయితే బాగానే లేచిందండి గిఫ్ట్ ఇచ్చే టయ్యానికి, లేకదేమో అనుకున్నాము, బాగానే లేచింది. కానీ డల్గా ఉంది, అంటే నిద్ర సరిపోక ఇంకా కొంచెం డల్గా ఉందనమాట. ఇంకా మా తేజుకి ఏదన్నా గిఫ్ట్ అంటే ఎంత ఇష్టమో వెంటనే ఓపెన్ చేసేయాలన్నమాట. ఇంక వెంటనే ఓపెన్ చేసి అయితే చూసేసుకుంటుంది. బాగుంది గిఫ్ట్ అయితేని. నిన్న నైట్ మల్టీప్లెక్స్కి వెళ్ళినప్పుడు అందులోనే 99 స్టోర్ ఉంది కదండి, అందులో కొన్ని గిఫ్ట్స్ అయితే చూసాను నేను. అంటే 99 కాదులేండి, 150 అలా ఉన్నాయన్నమాట కాస్ట్ అయితే. కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. అంటే తనకి నచ్చినవే యూజ్ అవుతాయని అవి అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో వాటర్ బాటిల్ అయితే అడుగుతుంది, వాటర్ బాటిల్ అయితే ఎప్పటి నుంచో అడుగుతుంది కదా అనేసి మల్టీప్లెక్స్లో చూసాం అంతకుముందు వెళ్ళినప్పుడు, అలాంటిదే కావాలి నాకు అనేసి అడిగిందని వెళ్తే క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. 600 ఎంతో ఉంది. కానీ మోడల్ అయితే నాకు నచ్చలేదనమాట. అక్కడి నుంచి మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్ళి వేరేదైతే తీసుకున్నాము. అక్కడైతే 200లో ఉన్నాయి. ఇక్కడైతే చూసారు కదా, కప్పు మీద అయితే ఇంకా మా తేజు ఫోటో అయితే చిన్నప్పటిది ఒకటి, ఇంకా అక్క చెల్లెల ఫోటో అయితే ఇలా వేయించారనమాట. చాలా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది. మా హస్బెండ్ కూడా పెళ్ళైన కొత్తలో ఇలాంటిది ఒకటి ఇచ్చారనమాట. మా తేజుది నాది వేసింది. మా అంశు కూడా వాళ్ళ అక్కకి ఇవ్వడానికి అయితే నన్ను ఒక గిఫ్ట్ అయితే తీసుకురమ్మన్నాడండి. ఒకటైతే తీసుకొచ్చానమాట. వాచ్ ఒకటి తీసుకున్నాను. ఇంకా చైన్ అయితే వేసుకుంది కదా, అది ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్ అయితే మా హస్బెండ్ ఇచ్చినట్టు వాటర్ బాటిల్ అయితే ఇచ్చేశారు. ఇంకా మా అంశు అయితే మిర్రర్ ఇస్తున్నాడు అనమాట. మిర్రర్ కూడా తీసుకున్నాను డీమార్ట్లోనే, వాటర్ బాటిల్ని ఆ మిర్రర్ ఒకటి తీసుకున్నాను. తనకి ఇలాంటివి అంటే ఇష్టం అనమాట, అందుకని ఇవే తీసుకున్నాను. ఇంకా వేరే టైప్ గిఫ్ట్లు అయితే ఏం తీసుకోలేదు, తనకి ఉపయోగపడేలాగా అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము, ఎప్పటి నుంచో అడుగుతుంది కదా. ఇంకా మల్టీప్లెక్స్లో అడిగింది కానీ మోడల్ నచ్చక నేను అందులో తీసుకోలేదు, డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఈ బాటిల్ అయితే 200 పడిందండి, మిర్రర్ అయితే 100 అలా ఉంది. ఇంకా అదైతే తీసుకున్నాను అనమాట. మా అంశు ఇచ్చినట్టు మిర్రర్ ఇచ్చాడనమాట. మా హస్బెండ్ అయితే వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇంకా చైన్ వాచ్ కూడా తీసుకున్నాను. నేను 99 స్టోర్లోని ఈ పౌచ్ అయితే తీసుకున్నానండి. ఇంకా వాచ్ కూడా తీసుకున్నాను. ఈ పౌచ్ కూడా 150, ఇంకా వాచ్ కూడా 150యే. ఇంకా మిర్రర్ అయితే డీమార్ట్లో తీసుకున్నాను, చిన్న మిర్రర్ 100 రూపీస్ అనమాట. బాటిల్ అయితే 200 అండి. ఇంకా చైన్ అయితే వేరే చోట అయితే తీసుకున్నాము, రోడ్ సైడే తీసుకున్నాను ఆ చైన్ అయితే 100 అనమాట చైన్ కూడాని. ఇలా సింపుల్గా అయితే తీసుకున్నామండి. కొన్ని గిఫ్ట్స్ అయితేని తనకు బాగా నచ్చాయి. పౌచ్ అయితే ఏమైనా మనీ దాచుకోవడానికి అవి ఉపయోగపడతాయి కదా అనేసి ఆ పౌచ్ అయితే తీసుకున్నాను. అది కూడా చాలా బాగా నచ్చింది నాకు ఆ పౌచ్ అయితేని, అందుకని అదైతే తీసుకున్నాను ఉపయోగపడుతుందని. లాస్ట్లో అయితే మా తేజుకి అక్షింతలు అయితే వేసి ఇంక అందరం కూడా ఫోటో అయితే దిగుతున్నామండి. ఇక్కడ చూసారు కదా అక్క చెల్లెల ప్రేమ ఎలా ఉందో. ఇంకా అత్తయ్య మావయ్య కూడా అయితే వేసారు. మా తేజుకి అయితే మా అత్తయ్య డబ్బులు పెట్టారనమాట, 500 ఇచ్చారు. ఇంకా ఆ డబ్బులు అయితే దాచుకుంటారనమాట ఇద్దరు కూడాని. మా అంశు మా తేజు కూడా డబ్బులు అయితే దాచుకుంటారు, ఖర్చు పెట్టరనమాట. ఏమైనా వాళ్ళకి కావాలితే మమ్మల్ని అడుగుతారు తప్ప అందులో డబ్బులు అయితే తీసుకోరు. పిల్లల ముగ్గురిని అలా నుంచోబెట్టి అక్కడ బెలూన్స్ అయితే పేలుస్తుందనమాట అక్క అయితేని. అది చాలా సౌండ్ వచ్చిందండి. అది పేల్చేటప్పుడు పైకి రేకు తగిలి చాలా సౌండ్ వచ్చింది, కానీ బాగా వచ్చింది. అక్కడ మా చిన్ని తల్లి అయితే భయపడుతుందేమో అనుకున్నాం, కానీ అస్సలు భయపడలేదనమాట. ఇంకా మాకు భయం వేసింది అంత సౌండ్కి.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంక అందరం కూడా బిర్యానీ తిందామనేసి ఇంక అన్నీ కూడా ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చేసారు కదా, దిల్కుష్ తీసుకొచ్చారనమాట. దిల్కుష్ బిర్యానీలోని సపరేట్గా కూర అయితే ఇస్తారు. క్వాంటిటీ బాగా వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా సుప్రభాత్లోనే తీసుకొస్తారండి, అందులోనే బాగుంటుంది. ఇంకా అందులోని 4 లెగ్ పీస్లు అయితే వస్తాయి, సపరేట్గా కూర అయితే వస్తుంది. 2 అయితే తీసుకొచ్చారు దిల్కుష్ బిర్యానీలు. పిల్లలకైతే ఒక ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఒక స్టార్టర్ అయితే తీసుకొచ్చారండి. అందులో అయితే 8 పీసెస్ వస్తాయి. మా అందరికి కూడా కరెక్ట్గా సమానంగా వచ్చినాయి అనమాట స్టార్టర్ కూడా. ఇంకా లెగ్ పీస్లు అయితే ఉన్నాయి కదా, అవి కూడా సమానంగా వచ్చినాయి. బాగుంటుంది, అందులోని క్వాంటిటీ బాగా వస్తుంది అనమాట. ఎప్పుడైనా మేము ఫ్యామిలీతోటి తెచ్చుకోవాలనుకుంటే అక్కడే తెచ్చుకుంటాము. ఇంకా దిల్కుష్ బిర్యానీ అయితే ఒకటి 500 అండి. 2 అయితే తీసుకున్నాము. పిల్లలకైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నారు. అది కూడా బాగుంటుంది. అందులో కూడా సపరేట్గా కర్రీ అయితే వస్తుంది. ఇంకా అందరం కూడా ఇలా కూర్చుని అయితే తిన్నాము. మావయ్య అయితే వేరే చోటుకి వెళ్ళారనమాట పని ఉండి, వస్తానులే మీరు తినేయండి అనేసి వెళ్ళారు, లేట్ అవుతుందని. ఇంకా అందుకని ఇంకా అందరం కూర్చుని ఇలా తినేసాం బయటే. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, మమ్మల్ని అయితే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి అందరికీ.